హాయ్ ఫ్రెండ్స్, భార్యకు కోటి రూపాయల పైగా భరణం చెల్లించిన భర్త. ప్రముఖ న్యాయవాది నిఖిలేష్ తొగారి యొక్క క్లయింట్ అయిన స్థానిక సంజయ్ నగర్కు చెందిన ఆడే విజయలక్ష్మి అనే మహిళకు ఆమె భర్త ఆడే జీవన్ నుండి డబ్బు రూపేణ డెబ్బై రెండు లక్షలు, పిల్లల చదువులు, ఇతర ఖర్చుల రూపంలో మరో డెబ్బై లక్షల వరకు భరణం చెల్లించాల్సిందిగా ఆదిలాబాద్ జిల్లా కోర్టు అవార్డు పాస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ డబ్బును కోర్టులోనే చెల్లించాడు ఆమె భర్త. ఈ సందర్భంగా తన క్లయింట్కు న్యాయం చేసిన జిల్లా న్యాయమూర్తి గారైన కె ప్రభాకర్ రావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన ఆమె తరపున న్యాయవాది నిఖిలేష్ తొగారి. ఈ యొక్క తీర్పుతో మహిళలకు ఎప్పుడు న్యాయం జరుగుతుందని మరోసారి రుజువైంది కోర్టులలో. ఈ విధంగా మహిళలు ఎంసీ కోసం పోరాడే వాళ్ళు కోర్టులో బలమైన మంచి లాయర్ని పెట్టుకుని పోరాడాల్సిందిగా నా యొక్క చిన్న విన్నపం. Thank you friends. Video నచ్చితే like and share, please subscribe.